ఓం గం గంగణపతయే నమ ఐం నమః ఓం శ్రీగురుభ్యో నమ శరదిే పర బ్రహ్మస్వరూపిణే వాసరా పీఠ నిలయే నమోస్తుతే వీక్షించేటటువంటి ప్రేక్షక అభిమానులందరికీ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఫస్ట్ నుంచి కూడా డిసెంబర్ ముప్పై ఒకటి తేదీ వరకు ఈ సంవత్సర కాలం అంతా కూడా మనకి అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క సంచారాన్ని గనక మనం గమనించినట్లయితే ముఖ్యంగా వీటిల్లో అవుటర్ ప్లానెట్స్ అయినటువంటి నాలుగు గ్రహాలు వాటిల్లో గురుడు శని రాహువు కేతువు అంటే లెక్క ప్రకారము ఉగాది పర్యంతము అంటే పరాభవనామ సంవత్సరం ఉగాది సంవత్సరం రోజున చెప్పేటటువంటి సంవత్సర పంచాంగం వేరు దాంట్లో వర్ష లగ్న కుండలి అలాగే ఆ మనకి జగర్ లగ్న కుండలి అని దాని ప్రకారము ముఖ్యంగా గ్రహాలకి పట్టేటటువంటి ఆధిపత్యం పోర్ట్ ఫోలియోస్ అని ఉంటాయి అన్నమాట ఆ పోర్టుఫోలియస్ని బట్టి ఆ ఏ ఏ గ్రహము ఏ ఏ రాజుగాను లేకపోతే సైన్యాధికారిగా ఆ విధంగా ఆ మేఘాలు ఎప్పుడు వర్షిస్తే ఎంతవరకు పర్వతాల్లో పడతాయి ఇవన్నీ కూడా ప్రపంచం మీద రాజుల మీద ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము నామ సంవత్సరము మార్చిలో ఏప్రిల్లో వచ్చేటటువంటి నూతన సంవత్సరం పంచాంగ విశేషాలు వేరుంటాయి ఇప్పుడు ఆంగ్ల సంవత్సరం అంటే ప్రపంచం మొత్తం కూడా మరి న్యూమరికల్ సిస్టమ్ మీద మనం ఆపరేట్ చేసే ఫోన్లు కావచ్చు కంప్యూటర్ సిస్టమ్ కావచ్చు లేకపోతే మనం నిత్యము తెల్లారి చూసేటటువంటి గడియారాలు కావచ్చు మనం పెట్టే సంతకాలు కావచ్చు ప్రతిదీ కూడా గా సంఖ్యని ఆధారపెట్టి ఉంటాయి కాబట్టి ఆ సంఖ్యాశాస్త్ర ప్రకారం చూసినట్లయితే కనుక అట్లాగే మనకి చాంద్రమానము సౌరమానము అని ఉంటాయి దాంట్లో ముఖ్యంగా సౌరమాన రీత్యా ఈ యొక్క ని ఎక్కువగా మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము ఎందుకంటే సూర్యుడు కరెక్ట్గా వన్ డిగ్రీ ప్రతిరోజు కూడా ఆయన సంచరిస్తూ ఉంటాడు కాబట్టి అంటే ఒక్కొక్క రా రాశిలో ముప్పై రోజులు కూడా వన్ డిగ్రీ ప్రమాణంతో ఆయన మారుతూ ఉంటాడు కాబట్టి మనకి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మొత్తం మీద కూడా మూడు సంఖ్య ఆపరేట్ అవుతుంది కాబట్టి మూడు సంఖ్యకి అధిపతి గురుడు అట్లాగే రెండు వేల ఇరవై ఆరులో మొత్తం కూడా సంఖ్య ఒకటిని ఆపరేట్ చేస్తుంది దానికి రవి ఆపరేటింగ్ చేస్తూ ఉంటాడు కాబట్టి రవికి గురుడికి వీరిద్దరికి ఉన్నటువంటి మిత్రత్వంతో రాజుల మధ్య సరైనటువంటి జ్ఞానము విజ్ఞానముతో కూడినటువంటి లోక శ్రేయస్సు ప్రపంచ శ్రేయస్సు కోరి ఒకరికొకరు అనుసంధానంతో వారికి ఉన్నటువంటి మానసిక ఆర్థిక బలాలను ఉపయోగించి చక్కగా ఒకరికొకరు ఆ సమన్వయపరుచుకొని లోక శ్రేయస్సు గురించి ఒకటయ్యేటటువంటి ప్రమాణాలు ఎక్కువగా ఉన్నాయి అట్లాగే లోక లోక అధీష్టము లోక శ్రేయస్సుని ఆలోచించుకొని ఉద్దేశించుకొని ప్రతి దేశము ఒకే యుద్ధాలు వస్తాయి అంటే గ్రహాలను బట్టి యుద్ధాలు జరుగుతాయి ఎన్నో ప్రమాదాలు వస్తాయి మృత్యుఘంటికలు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అగ్నిపర్వతాలు పేరుతాయి అట్లాగే మనకు ఉన్నటువంటి మంచు ఆ కొండల్లో ఉన్నటువంటి లావా బయటకు వచ్చే పరిస్థితి ఉంది మంచు కొండలు కరిగిపోయి ఎన్నో ఉప్పిన వచ్చే ప్రమాదాలు ఉన్నాయి పరమైనటువంటి ప్రమాదాలు అంటే ఆకాశయానంలో అది రాకెట్లు కావచ్చు లేకపోతే ఏరోప్లేన్స్ కావచ్చు చిన్న చిన్న ఎయిర్ క్రాఫ్ట్స్ ఏవైనా సరే ఆ ఎన్నో ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి అట్లాగే ముఖ్యంగా భూగర్భానికి సంబంధించి పెట్రోలియం ప్రోడక్ట్స్ విషయంలో కావచ్చు లేకపోతే బొగ్గు గన్నులకి సంబంధించిన విషయాల్లో ఇట్లా ఎన్నో విషయాలలో ఎన్నో ఇబ్బందులు ఎన్నో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి ఇవి ప్రపంచానికి సంబంధించినవి అయితే మనకి ముఖ్యంగా ద్వాదశ రాశులు ముఖ్యంగా మేషాది ద్వాదశ రాశులు ఉన్నాయి మనకి ఆ రాశుల వారికి ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరంలో గ్రహస్థితి ముఖ్యంగా రాహువు శని కేతువు అట్లాగే గురుడు వీరున్నటువంటి స్థానాలు ఎందుకంటే వీళ్ళు మారుతూ ఉంటారు గురుడు దాదాపుగా మార్చి పదిహేడు ఇరవై తారీఖుల్లో వక్రం ఆపేసేసి రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటారు ఆయన దాదాపుగా జూన్ వరకు కూడా ఆయన ప్రయాణం చేస్తూ న ఫస్ట్ వారంలో ఆయన కర్కాటక రాశి ఉచ్చస్థితికి వస్తారు ఆగస్ట్లో మళ్ళీ నక్షత్రం అంటే పుష్యమి నక్షత్రంలోకి మారుతారు అట్లాగే చివరిలో మళ్ళీ నవంబర్ డిసెంబర్ లో ఆయన ఆశ్లేష నక్షత్రంలోకి మారుతారు ఇట్లా నక్షత్రం మారినప్పుడల్లా కొంతమంది రాసిన వారికి ప్రభావాలు మారుతూ ఉంటాయి గురుడు ఉచ్చలో ఉన్నప్పటికీ కూడా ఆ నక్షత్రానుసారం ప్రభావాలు మారుతూ ఉంటాయి అట్లాగే శని కూడా దాదాపుగా ఈ జనవరి ఇరవయో తేదీ నుంచి సొంత నక్షత్రంలో గడువు పెడుతున్నారు మరి శని యొక్క నక్షత్రాలైనటువంటి శని శని యొక్క రాశుల్లో కుంభరాశిలో రాహు అనేటటువంటి పాపగ్రహం ఉంది కాబట్టి ఇక్కడ బలము అనేటటువంటిది ఎక్కువగా ఉంది శనిశ్వరుడికి కాబట్టి రాహుకేతువులు కూడా ఆయన కూడా రాహు అనేటారు సొంత నక్షత్రంలో దాదాపుగా సెప్టెంబర్ అక్టోబర్ వరకు ఉంటారు మరి ఆ తర్వాత ధనిష్ఠలోకి వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు మరి ప్రజెంట్ జనవరిలో ఆ జనవరి ప్రకారం చూస్తే కనుక జనవరి నుంచి మే ఫస్ట్ మే పదిహేను వరకు కూడా గ్రహస్థితులన్నీ కూడా ఇటు ధనస్సు మకరము కుంభము మీనము ఈ యొక్క రాసుల్లోనే గ్రహాలన్నీ సంచరిస్తుంది అంటే దాదాపుగా ఆ పుణ్యఫలాలు ఇచ్చే ధనస్సు రాశిలో చతుర్గ్రహ కూటమి ఏర్పడుతోంది అట్లాగే ఆ మకర రాశి కర్మస్థానాధిపతి అయినటువంటి శని ఇంట్లో దాదాపుగా నాలుగు గ్రహాలు మళ్ళీ కుంభరాశిలో రాహు ఉన్నటువంటి ఇంట్లో కుంభరాశిలో మరి ఐదు గ్రహాలు పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది దాదాపుగా జనవరి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ ఆ మేలో ఆ దాదాపుగా మే ఎండింగ్ జూన్ వరకు కూడా శని కుజులు కలుస్తున్నారు శని కుజుని చూస్తుంటేనే ఇప్పుడు ఇంత ఘోరాలు జరుగుతుంటే శని కుజులు కలిసి మనకి మీనరాశిలో ఉన్నప్పుడు కొన్ని రాశుల వారికి ఎన్నో ఇబ్బందులు ఎదురే అవకాశాలు ఉంటాయి అట్లాగే ప్రపంచానికి కూడా ఎన్నో రకాలైనటువంటి గండాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా జల సంబంధితమైనటువంటి అగ్ని సంబంధితమైనటువంటి వాయు సంబంధితమైనటువంటి పంచభూతాలు కన్నెర్ర చేసేటటువంటి పరిస్థితులు మరి మనకి ఏప్రిల్ మే జూన్ నెలలో కనిపించే అవకాశాలు ఉన్నాయి ఏదేమైనప్పటికీ జూన్ వరకు అందరం కూడా ప్రపంచ శ్రేయస్సు కోసము మన యొక్క భూ వాతావరణాన్ని కాపాడుకోవడం కోసము అట్లాగే పొలాలు జంతువులు మనుషుల యొక్క ఆరోగ్యము కాపాడుకోవడం కోసము ఎవరికి వారే ఆ యజ్ఞ యాగాదులు కానివ్వండి లేకపోతే మానసికమైనటువంటి జపతపాదులు కానివ్వండి చేసుకోవడం చాలా ఉత్తమము అట్లాగే మరి ఇప్పుడు మనకి మేషరాశి పర్యంతము ఏ ఏ గ్రహాల వలన ఏ ఏ ఉత్పాతాలు కలుగుతాయి ఇబ్బందులు కలుగుతాయి మరి విద్య ఉద్యోగము ఆరోగ్యము శ్రేయస్సు అట్లాగే వివాహము సత్సంతానము అట్లాగే మనకు ఉన్నటువంటి సమస్యలు ఆ ఉన్నటువంటి అప్పుల సమస్యలు తొలగిపోతాయి ఇవన్నీ కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నంలో మరి మేషరాశి నుంచి మన యొక్క ఆ ఈ కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై సంవత్సరం ఇరవై ఆరో సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయో మనం తెలుసుకున్నాం ఓం శ్రీ నమో నమ ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారికి సప్తమంలో ఈ యొక్క సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దాదాపుగా జూన్ వరకు పట్టిందల్లా బంగారము గురుగ్రహ ఫలం విద్యార్థులకి అయితే కనుక ఒక స్టేజ్లో ఉంటారు అవసరమైతే ఇక్కడ ఈ ఊరు వదిలిపెట్టి ఈ దేశం వదిలిపెట్టి వేరే ఊర్లోనూ వేరే రాష్ట్రంలోనూ వేరే దేశంలోనూ విద్య కోసం వెళ్ళే అవకాశం మీ యొక్క మైండ్ ఎనర్జీ మీకున్నటువంటి ఆస్తులు లేకపోతే ఉన్నటువంటి ధనపరమైనటువంటి ఎనర్జీస్ ఎక్కడ దాకైనా తీసుకెళ్తాయి మీకున్నటువంటి అభిష్ట సిద్ధి కలుగుతుంది వివాహ విషయంలో మీరు అనుకున్నదే ఓకే అన్నట్టుగా రేపు ఏప్రిల్ మే తర్వాత వివాహానికి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి ఈ లోపలే మీకు వివాహ సంబంధాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి అయితే వ్యాపారంలో కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉంటారు అంటే ఏదైనా వాహన పరమైనటువంటి అంటే రైల్వే శాఖకి సంబంధించి కొంతమంది కాంట్రాక్టింగ్ చేస్తూ ఉంటారు వారికి కలిసి వస్తుంది అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తు ఉంటారు వారికి బ్రోకర్ అంటే ఆ మధ్యలో బ్రోకర్ గా ఉండేటటువంటి కొన్ని ఏజెన్సీస్ ఉంటాయి వారితో మాట్లాడటము వారి ద్వారా మీ యొక్క వృత్తిని దాంట్లో చేర్చడము దాని ద్వారా ధనాన్ని ఆర్జించటము లాభాలు పొందటము అట్లాగే భార్యాభర్తల మధ్య మంచి అనుసంధానము సౌకర్యవంతమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళటము విందులు వినోదాలు అనుకూలమైనటువంటి లాభానుకూల పరిస్థితులు ధన లాభాలు ఆరోగ్యం ఏదన్నా ఉన్నా కూడా కొంచెం అనారోగ్యపరమైన సమస్యలు ఉన్నా కొంతవరకు వెసులుబాటు కలగటం అట్లాగే మీరు రాహువు ఈ యొక్క ధనుసు రాశి వారికి మూడులో చాలా బలంగా ఉన్నాడు కాబట్టి మీరు ఏదైనా ప్రయత్న పూర్వకంగా సంకల్పించి నేను ఎంతకైనా కష్టపడతాను గృహ విషయంలో కావచ్చు ధన విషయంలో కావచ్చు అవతల వ్యక్తులతో సంభాషించే విషయంలో కావచ్చు చాలా అనుకూలంగా మాట్లాడతారు చాలా చక్కటి వాగ్దాలు ఉపయోగిస్తారు అవతల వాళ్ళు మీకు ఆకర్షించేటటువంటి గుణం ధనుసు రాశి వారికి రాహు ఇస్తూ ఉంటాడు అనుకున్న దైవ వెంటనే పనులన్నీ అమలు చేసే శక్తి రాహు ఇస్తాడు అయితే రాహుకున్న లక్షణం ఏంటంటే ఆయన ఏ ఇంట్లో ఉంటే ఆ యొక్క రాశ్యాధిపతి ఫలితాలు ఇస్తాడు మరి ధనపరంగా గానీ అనుకున్న సంకల్పాల పరంగా కానీ ఆ ఇచ్చేటటువంటి శని భగవానుడు అర్ధాష్టమ శనిగా వీరిని నానా క్షోభ పెట్టే ఇల్లు కట్టే పరిస్థితుల్లో కావచ్చు విద్య పరంగా కావచ్చు వాహనాల విషయంలో కావచ్చు వాహన ప్రమాదాల విషయంలో కావచ్చు ఉన్న గృహము అమ్మేసే విషయం కావచ్చు తల్లి యొక్క అనారోగ్య స్థితి కావచ్చు లేకపోతే అసలు ఈ భూమిని వదిలిపెట్టి వేరే రాష్ట్రానికో వేరే దేశానికి వెళ్ళిపోవచ్చు మైండ్ పనిచేయదు వాళ్ళకి వ్యాపారంలో వా నష్టాలు రావటం వ్యాపారంలో ఏదైనా అంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉందనుకోండి గోడిగా సాగుతుంది దాంట్లో వీళ్ళు ఏదన్నా ఉద్యోగం ఉంటే వీళ్ళు ఇంకా అమ్మితే ఇందో అది కూడా మందగోడిగా సాగు ఇట్లా ఉద్యోగ ప్రయత్నాలు అన్నింటిలో కూడా వ్యతిరేకత వస్తాం రాహు ఒక్కడే అనుకూలంగా ఉన్నాడు గురువు ఉన్నాడు మరి గీతా గ్రహాలు కాక ప్రజెంట్ ఈ నాలుగు నెలలు ఐదు నెలలో కూడా గ్రహస్థితి కొంచెం ప్రతికూలంగా ఉండే అవకాశాలు ఉంటాయి ఒక్క మార్చి నెలలో ఏదైనా వీరికి అనుకూలత వస్తుందేమో కానీ మిగతా మాసంలో ఇబ్బందులు పెరే అవకాశం ఉంటుంది తర్వాత జూన్ ఫస్ట్ వీక్ తర్వాత విద్యలో ఆటంకాలు తల్లి యొక్క అనారోగ్య సూచన గృహ మార్పులు ఉద్యోగంలో మార్పులు విదేశాల్లో ఉన్న వాళ్ళు ఇక్కడ తిరిగి రావటము పరస్రాశి వాళ్ళు ఉద్యోగ నిమిత్తమే ఇబ్బందులు పడి ఆరోగ్యము క్షీణించటము ఆకస్మికంగా ఉన్నటువంటి గృహాలు స్థలాలు ఏదైనా అమ్మకానికి పెట్టడము పరిస్థితులు బట్టి ఇలాంటివన్నీ కూడా అష్టమంలో ఉన్నటువంటి గురువు వలన కొన్ని ఇబ్బందులు కలిగితే ఒక్కోసారి ఆకస్మికంగా తల్లిదండ్రుల నుంచి వచ్చేటటువంటి హాస్టల్ కలిసి కావచ్చు వ్యాపారంలో అంటే వాహన పరంగా కానీ ఏదైనా చేసినా కూడా కలిసి వచ్చే ఉంటాయి లేకపోతే సంతా సంతానపరంగా కొంత ఇబ్బందులు తండ్రి పరమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ముఖ్యంగా మీరు దూర ప్రయాణాలు చేసేటటువంటి మూమెంట్స్ అయితే చాలా నిండుగా కనిపిస్తున్నాయి ఆఫ్టర్ మార్చి ఏప్రిల్ తర్వాత రాహుకేతువుల యొక్క అనుకూలత అది సంతాన పరంగా వెళ్ళచ్చు లేకపోతే తండ్రి దూరంలో ఉంటే తండ్రిని చూడటానికి వెళ్ళొచ్చు కొంతమంది పిల్లలు తమ యొక్క భూ ఈ యొక్క సొంత భూమిని వదిలి దూరంగా వెళ్ళి ఆనందంగా చక్కగా అనుకున్న సంకల్ప సిద్ధిని కలుగు చేసుకునేటటువంటి శక్తి ధనుసు రాశి వారికి కలుగుతుంది కాబట్టి ఏదేమైనప్పటికీ అర్ధాష్టమ శని దోషము దాదాపుగా మీకు ఏప్రిల్ మే తర్వాత ఆయన రేవతి నక్షత్రంలోకి వచ్చినప్పుడు వ్యాపార రీత్యా మీకు రావాల్సిన లాభాలన్నీ అవతల వాళ్ళు వెళ్ళిపోయే పరిస్థితులు వస్తే కొంచెం జాగ్రత్తగా ఉండండి వ్యాపార విషయాల్లో కావచ్చు బంధువుల విషయంలో కావచ్చు కొన్ని ఇబ్బందులు ఎదురితే ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి శనిగ్రహ పరిహారార్థమే శనిగ్రహ జపము దానము తర్పణాలు శనిగ్రహ హోమము హనుమంతు హోమము చేయించుకోవడం చాలా విశేషమైనటువంటి పరిస్థితి వీళ్ళు ఎప్పుడూ హనుమాన్ చాలీసా హనుమాన్ బరబానల స్తోత్రము హనుమంతుడ కష్టోత్రము రాముల వారి యొక్క సేవ ఇలాంటివన్నీ చేసుకోవడం వలన అర్ధాష్టమ శని దోషం పోతుంది విద్యార్థులకు హృదయా ఆటంకాలు కలగవు ఆ భూ వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు గృహ కట్టడాలకు సంబంధించిన వాళ్ళు ఐరన్ బిజినెస్ చేసే ఆర్థిక పరమైనటువంటి ఫైనాన్స్ బిజినెస్ చేసే వాళ్ళకి కాస్త ఫ్లక్చుయేషన్స్ లేకుండా హనుమంతుల వారు కాపాడే అవకాశం ఓం శ్రీ హనుమతే నమః